మూర్ఛపోయిన రామలక్ష్మణులు మరణించారనుకుని ఆ వార్త ఉత్సాహంగా తండ్రికి ఎరిగించుట కొరకై లంకలోనికి వెళ్ళినాడు ఇంద్రజిత్తు. మహారాజా, రాముడు మరణించినాడు, లక్ష్మణుడు మరణించినాడు. నీ కుమారుడి శౌర్యప్రతాపముల ముందు వారు ఏపాటి? ఆహా, ఎంత శుభవార్త తెచ్చినావురా కొడక! ఈ వార్త ఆ మూర్ఖురాలికి తక్షణమే ఎరిగించండి. పుష్పకము సిద్ధము చేసి అందులో తీసుకువెళ్ళి ఆ జానకికి చూపండి. ఇప్పటిదాకా తాను ఎవరు అసహాయ సూర్యుడని విర్రవీగిందో అతని గతి ఏమైందో చూడమనండి. జగదేక వీరుడట, అసహాయ సూరుడట ఎన్ని మాట్లాడింది, నేడేమైనది? ఊరు కాని ఊరులో, దేశం కాని దేశంలో నికృష్టపు చావు చచ్చినాడు. రావణుడి ఆజ్ఞానుసారము రాక్షస స్త్రీలు సీతమ్మకు ఈ వార్త ఎరింగించి పుష్పకములో రణరంగానికి తీసుకువెళ్ళారు. అక్కడ భూమాత ఒడిలో హాయిగా శయనించినట్లుగా నేలపై పడి ఉన్న రామలక్ష్మణులను చూసి హతాశురాలై తన పక్కనే ఉన్న త్రిజటతో, చూశావా త్రిజట, నా వివాహ సమయంలో ముత్తైదువుల దీవెనలు ఏమైనవి? పండితుల ఆశీర్వచనాలు ఏ గాలికి గుట్టుకుపోయినాయి? జ్యోతిష పండితులు నాకు నా భర్తతో కలిసి పట్టాభిషిక్తురాలయ్యే యోగం ఉన్నదని చెప్పారు. వారి లెక్కలు నేడు ఏలదప్పినవి? సాముద్రికులు నా శరీర లక్షణాలు చూసి నేను ఎప్పటికీ సౌభాగ్యవతినే అని తెలిపినారు. వారి వాక్కులు ఏ ఏటివాలులో కొట్టుకుపోయినవి అంటూ కంటికి మంటికి ఏకధారగా విలపించింది సీతాదేవి. ఏడుస్తున్న సీతాదేవిని త్రిజట ఊరడించి, తల్లి, రామలక్ష్మణులను పడగొట్టగల వీరుడు ముల్లోకాలలో లేడని నీకు తెలియదా? వారి శరీరాలను ఒక్కసారి చూడమ్మా, నీకు అర్థమవుతుంది. వారిది కేవలం మూర్ఛ తల్లి. నీ కష్టాలు ఈడేరే సమయం ఆసన్నమైందమ్మా. వారు తిరిగి చైతన్యవంతులవ్వడానికి ఎంతో సమయం పట్టదు. త్వరలో నువ్వు శుభవార్త వింటావు అంటూ త్రిజట సీతమ్మను ఓదార్చి ధైర్యం చెప్పింది. రెండు ఏనుగులను బంధించి నేలపై పడవేస్తే ఎట్లా ఉంటుందో ఆ విధంగా అన్నదమ్ములిద్దరూ నేలపై పడి ఉన్నారు. కొంతసేపటికి రాముడికి తెలివి వచ్చింది. కానీ నాగబంధనములు పూర్తిగా విడిపోలేదు. పక్కనే పడి ఉన్న తమ్ తమ్ముణ్ణి చూశాడు. ఒళ్ళంతా కుంకుమ వర్ణంతో రక్తపు ముద్దలాగా నేలపై పడి ఉన్నాడు లక్ష్మణుడు. ఒక్కసారిగా దుఃఖం పొంగి పొర్లింది. ఆహా, ఎటువంటి సోదరుడితడు! సీత వంటి భార్య ఈ భూండ భూమండలంలో ప్రయత్నించిన దొరకవచ్చునేమో, కానీ లక్ష్మణుని వంటి తమ్ముడు ఇంకొకటి దొరకడు. సుమిత్రామాతకు ఏమి బదులియ్యగలను? ఏడి నా కుమారుడు ఎక్కడా అంటే ఎక్కడున్నాడని చెప్పను.
నా వంటి పాపాత్ముడు ఇంకొకడు ఉండడు. తండ్రిగారి శాసనము నేను అడవులకు వెళ్ళుట వరకే. అనవసరంగా లక్ష్మణుని తీసుకువచ్చాను. ఎటువంటి వీరుడితడు! ఒక్కసారిగా ఐదు వందల బాణములు గుప్పించి విడువగల గొప్ప విలుకాడు. వెయ్యి చేతుల కార్తవీర్యార్జునుడు కూడా మా లక్ష్మణుని ముందు నిలవలేడే. పట్టుపాన్పు పైన శయనించవలసిన వాడు నేడిలా శరతల్పము మీద పడుకొనవలసిన దుర్గతి పట్టినది కదా. ఈ విధి ఎంత బలీయము! సుగ్రీవా, నీవు మిత్రుడికి చేయవలసిన సహాయమంతా చేసినావు. ఇక నీవు ససైన్యముగా వెనకకు మర మరలము. అయినది ఇక చాలు. నా కొరకు ఇక ప్రాణ నష్టము జననష్టము వద్దు. ఈ విధంగా రాముడు మానసిక వైకల్యంతో ఏవేవో మాట్లాడుతూ ఉండగా వానర సైన్యం ధైర్యం కోల్పోయి పారిపోవడం ప్రారంభించింది. విభీషణుడు వాళ్ళందరికీ ధైర్యం చెప్పి మరల ఒక చోటికి చేర్చి ఏమి జరిగిందో తెలుసుకుందామని రామలక్ష్మణుడున్న చోటికి వచ్చి వారి స్థితిని చూసి భోరున ఏడ్చాడు. ఇంతలో సుగ్రీవుడు సుషేణునితో, మీరు రామలక్ష్మణులను తీసుకుని కిష్కింధకు మరలండి. నేను ఆ రావణుని సబాంధవంగా యమపురి కంపి సీతమ్మను తీసుకుని వస్తాను అని పలికినాడు. వీరి సంభాషణలు ఇలా కొనసాగుతూ ఉండగానే ఒక అద్భుతం ఆకాశంలో ప్రత్యక్షమయ్యింది. ఆకాశంలో ఎక్కడో సుదూరంగా ఒక తేజోపుంజం సన్నగా బయలుదేరి అక్కడ ఉన్న వారందరికీ ఒక మెరుపు తీగలాగా కనపడింది. అది క్రమేపీ దగ్గరవుతూ ఒక వెలుగుల ముద్దలాగా మారింది. దానితో పాటే మొదట సుడిగాలి వీచింది. అది ఆకాశంలోని మేఘాలను చెల్లాచెదురు చేసింది. ఆ తరువాత పెనుగాలి అయ్యింది. ఆ వాయువు అక్కడి లవణ సముద్రంలోని నీటిని చిమ్మివేయసాగింది. ఆ తరువాత అది ప్రళయానిలమయ్యింది. పెద్ద పర్వతాలు ఊగిపోవటం మొదలయ్యింది. మహావృక్షాలు సమూలంగా పెకిలింపబడి సముద్రంలో విసిరివేయబడుతున్నాయి. మహాతేజస్సుతో ఒక దివ్య పురుషుడు ఎవరో వస్తున్నట్లుగా విభీషణ సుగ్రీవులకు కనిపించింది. ఆ పురుషుడి ఉనికి తెలుస్తూనే సర్పాలన్నీ కూడా ఎక్కడి ఒక్కడ గజగజ వణుకుతూ కలుగుల్లో దూరి కనపడకుండా పారిపోసాగినవి. రామలక్ష్మణులను అప్పటిదాకా యమయాతనకు గురి చేసిన బాణరూపము ధరించిన నాగులన్నీ రాబోయే ఆపద గమనించి మరుక్షణంలో తమ బంధనములన్నీ సడలించి సంపూర్ణంగా విడిచివేసి తమ ప్రాణాలు కాపాడుకునుటకై పారిపోయినవి. రామలక్ష్మణులు బంధ విముక్తులై పూర్తి చైతన్యాన్ని తిరిగి పొందిరి. అద్భుతమైన ఈ వింత పరిణామాన్ని అందరూ ఆశ్చర్యపోతూ చూడసాగారు. ఆ మహాపురుషుడు రామలక్ష్మణులను సమీపించగా రామచంద్రుడు ఆశ్చర్యంగా, ఓ దివ్యపురుష, తమరెవరు అని ఉత్సాహంతో ఉత్సుకతతో ప్రశ్నించాడు. అప్పుడు ఆ పురుషుడు సవినయంగా, స్వామి, నేను బయట తిరుగాడే తమ ప్రాణాన్ని, నన్ను గరుత్మంతుడు అని అంటారు. నీకు నాకు గాఢమైన స్నేహం ఉన్నది. నీకు ఆపద కలిగిందని తెలిసిన వెంటనే కడు వేగంగా వచ్చాను. స్వామి, రాక్షసులు మాయావులు. వారి మాయాయుద్ధమును చాలా జాగరూకతతో ఎదుర్కొనవలెను. వారి బలము మాయ, తమ బలము రుజుత్వము. కావున అజాగ్రత్త పనికిరాదు. నీవు అతి త్వరలో బాల వృద్ధులైన మగవారు తప్ప సకల రాక్షస సంహారము చేసి పట్టాభిషిక్తుడు అవుతావు. రామచంద్ర, మరొక్క మాట, నాకు తెలియని ఈ స్నేహితుడెవరా అని ఆలోచించనక్కరలేదు. యుద్ధ పరిసామ సమాప్తి యందు సకలము నీకు అర్థమవుతుంది అని చెప్పి అన్నదమ్ముల గాయాలను తన చేత్తో నిమిరి పోగొట్టి రాముడికి ప్రదక్షిణం చేసి గగన వీధిలోకి ఎగిరి అంతర్ధానమయ్యాడు గరుత్మంతుడు. గరుత్మంతుడి స్పర్శతో రామలక్ష్మణులు ఇద్దరికీ అంతులేని స్వాస్థ్యము సమకూరి మునపటి కన్నా అమిత బల సంపన్నులైరి. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.